ప్రతి అమ్మాయి నాలాగే ఆలోచిస్తుందా? లేకపోతే నేను ఒక్కదాన్ని ఇలాగా డిఫరెంట్‌గా ఆలోచిస్తాననేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. మన ఇంట్లో ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, అది చిన్నది కానీ పెద్దది కానీ ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఇంకా దాని గురించి ఆలోచించి ఆలోచించి తిండి తిప్పలు మానేసి, ఇంకా ఎందుకు వచ్చింది మనకే, ఎందుకు వచ్చింది, ఎప్పుడు తీరిపోద్ది అనేసి ఆలోచిస్తూ ఇంకా మన టైం వేస్ట్ చేసుకోవడమే కాకుండా అలాగే తినకుండా ఉండడం వల్ల మనకు హెల్త్ ఇష్యూస్ వస్తాయని నాకైతే అప్పుడు తెలీదు. తినకుండా ఉన్నప్పుడు సరే తినకపోయినా ఆ బాధలో ఇంకా తినకపోయినా కానీ పట్టించుకో అంతగా అనిపించేది కాదు. కానీ కొన్ని రోజుల తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత నాకైతే అర్థమైంది ఏంటంటే, అప్పుడు తినకపోవడం వల్ల, సరిగ్గా వాటర్ తాగకపోవడం వల్ల మనకైతే ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అనేసి. ఇలాగా మనము కానీ సరిగ్గా కానీ టైంకి తినకుండా, టైంకి మంచిగా వాటర్ తాగకుండా ఉన్నామంటే అమ్మాయిలకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇన్ఫెక్షన్స్ అని, అలాగే ఫీవర్ అని ఇలాంటివన్నీ కూడా వస్తాయి. వచ్చిన తర్వాత అర్థమైద్ది, మనం ఒకసారి అప్పుడు ఇలా చేసాం కదా తినకుండా తాగకుండా వాటర్ని అనేసి. ఇంకా అప్పుడు బాడీ అనేది ఓవర్ హీట్ అయిపోయి ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తూ ఉంటుంది. మనం తిరిగితే పర్లేదు, మనతో పాటు మన ఫ్యామిలీ కూడా వస్తూ ఉంటుంది. మన వల్లే కదా వాళ్ళు కూడా వచ్చి హాస్పిటల్కి, పిల్లలు, హస్బెండ్ మనందరం కూడా తిరగాల్సి వస్తూ ఉంటుంది. ఒక ప్రాబ్లంకి అదొక ప్రాబ్లం అనుకుంటే ఇంకొక ప్రాబ్లం వచ్చి యాడ్ అవుతుంది మధ్యలో. అలాగే కానీ నేను చెప్పేది ఒక్కటేనండి, అమ్మాయికైతే కంపల్సరీగా ఎన్ని మనకు పర్సనల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మన హెల్త్ని అయితే మనము అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. తర్వాత మనమే ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా కానీ తినడము, వాటర్ తాగడం అయితే కరెక్ట్ టైంకి చేసుకుంటూ ఉండాలి. లేదంటే తర్వాత మన ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతూ ఉంటుంది. ఇంకా నేను చాలా రోజుల నుంచి ఓలిగలు అయితే చేద్దాము అనుకుంటూ ఉన్నాను, ఉగాది దగ్గర నుంచి. కానీ ఇక్కడ నాకు బెల్లం అయితే అస్సలు దొరకలేదు. ఫైనల్గా మా హస్బెండ్ వచ్చేసి మనకు ఫ్లిప్కార్టు, అమెజాన్ ఎలాగో ఇక్కడ లెజాడా అలాగా అందులో అయితే బెల్లాన్ని ఆర్డర్ చేశాడు. ఆర్డర్ చేయంగానే నేను ఇంకా బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేయడానికి రెడీ అయిపోయాను. మామూలుగా మా సైడ్ అయితే వీటిని ఓలిగలు అంటారు, కొంతమంది బొబ్బట్లు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాని బట్టి వేరువేరుగా పిలుస్తూ ఉంటారు కదా. అలాగే ఈరోజు నేను ఆయిల్ తోటే చేస్తున్నాను అంతా కూడా. ఇక్కడ నెయ్యి అయితే అవైలబుల్గా లేదు. నేను తీసుకొని వచ్చాను కానీ ఇండియా నుంచి అయిపోయింది. ఎన్ని రోజులు వస్తుంది చెప్పండి? మేము వచ్చి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతుంది. వన్ ఇయర్ దాకా వచ్చిందంటే గ్రేటే అనుకోవాలి. ఇంకా ఈ మధ్యనే అయిపోయింది. ఇంకా అందువల్ల నేనైతే ఆయిల్ తోటే వీటిని నీట్గా కాలుస్తూ ఉన్నాను. ఇలాగా బొబ్బట్లు అయితే నాకు వచ్చిన విధంగా అయితే నేను ట్రై చేశాను. ఎందుకో నాకు తినాలనిపిస్తూ ఉంది బొబ్బట్లు, అందుకని ప్రిపేర్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా మా ఇంట్లో ఎవ్వరు తినరు, నేనే తింటూ ఉంటాను. ఎందుకంటే స్వీట్ అన్నా కానీ వీళ్ళు ఎక్కువగా లైక్ చేయరు కాబట్టి. అప్పుడు చేసినప్పుడేమో ఒకటి రెండు తింటారు, ఇంకా మిగిలినవన్నీ మనమే తినాలి. అందుకని నేను వేస్ట్ ఎందుకు చేసుకోవడం అనేసి కొన్నే చేశాను అనమాట. ఒక టెన్ చేశాను, పక్కన వాళ్ళకి ఒక టూ ఇచ్చాను. ఇంకా మిగిలినవి అయితే మేము ఉంచుకున్నాము. అవి కూడా నేనే తింటాను ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఇంకా డైలీ ఒకటి. అందుకనేసి కొన్ని మాత్రమే చేసుకున్నాను. అలాగే నాకు ఎక్కువగా చేసుకొని వేస్ట్ చేయాలంటే అస్సలు చేయాలనిపించదు. మామూలుగా తక్కువగా అయినా పర్లేదు కానీ ఎక్కువ అయ్యి వేస్ట్ చేసుకోవడం అంటే డబ్బులేమీ ఊరకు రావు కదా, అన్నీ కూడా డబ్బులు పెట్టి కొనాలి, ఎక్కువ కాస్ట్ ఉంటాయి అదిగాక ఇక్కడ. అందువల్ల అయితే నేను వేస్ట్ అయితే అస్సలు చేయనండి, పిసినారితనం అనుకున్నా పర్లేదు కానీ. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి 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 వీడియోస్ మీతోటి షేర్ చేసుకుంటూ ఉంటాను. Thank you so much.